Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఆదివారం ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి ఒక చిన్న కథను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు క్రింది భాగంలో హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే 160 పాయింట్స్ నా వీడియోకి యాడ్ అవుతుంది. ఇలా ఎన్ని ఎక్కువ పాయింట్స్ యాడ్ అవుతుంటే నేను చేసిన వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి హైప్ చేయడం కూడా మర్చిపోకండి. ముందుగా కథలోకి వెళ్తే కథ పేరు తోడేలు తిండి. మీ అందరికీ తోడేలు అంటే ఏంటో తెలుసు. వుల్ఫ్ అంటారు తోడేల్ని. తోడేలు తిండి అంటే the wolf food. Wolf అంటే తోడేలు, వుల్ఫ్ అంటే తోడేలు యొక్క. ఇక్కడ ఎఫ్ పక్కన అపాస్ట్రఫీ అంటే సింగులర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి తోడేలు యొక్క. అదే ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంటే తోడేళ్ల యొక్క తిండి. ప్లూరల్ పక్కన బహువచనం పక్కన ఉంటే తోడేళ్ల యొక్క తిండి, సింగులర్ ఏకవచనం పక్కన ఉంటే తోడేలు యొక్క తిండి. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. The wolf food అంటే తోడేలు తిండి. ఒక అడవిలో ఓ తెలివి తక్కువ తోడేలు ఉండేది. ఒక అడవిలో మనం ముందు రాసుకోవచ్చు లేదా చివర కూడా రాసుకోవచ్చు. ఇన్ ఏ ఫారెస్ట్ అంటే ఒక అడవిలో, సింపుల్గా రాస్తున్నాం. ఏ అనేది ఒక article, indefinite article. In a forest, ఒక అడవిలో ఓ తెలివి తక్కువ తోడేలు ఉండేది. ఇలా ఉండేది, అక్కడ ఉండేది లేదా ఇక్కడ ఉండేది అని చెప్తే మనం దేంతో మొదలు పెట్టాలంటే there. There was a foolish wolf. In a forest there was a foolish wolf. ఇక్కడ ఫులిష్ అంటే తెలివి తక్కువ అని చెప్పొచ్చు. కొన్నిసార్లు మనం మూర్ఖంగా అని కూడా చెప్పుకుంటుంటాం. కానీ ఇక్కడ సందర్భాన్ని బట్టి ఒక అడవిలో తెలివి తక్కువ తోడేలు ఉండేది. అది ఎప్పుడూ గుంపుతో కాకుండా ఒంటరిగా తిరుగుతూ ఉండేది. It always wandered alone. It అంటే అది, ఆల్వేస్ అంటే ఎల్లప్పుడూ, అంటే అస్తమానం. ఎలా తిరుగుతూ ఉండేది? ఒంటరిగా. వాండర్డ్ అంటే తిరుగుతూ ఉండడం, ఏ పని పాట లేకుండా తిరగడాన్ని వాండర్డ్ అంటుంటాం. It always wandered, ఎలా తిరుగుతూ ఉండేది? ఎలోన్. It అంటే అది, ఇక్కడ అది అంటే ఎవరు? వుల్ఫ్. ఆల్వేస్ ఎల్లప్పుడూ, వాండర్డ్ తిరుగుతూ ఉండేది. ఎలా తిరుగుతూ ఉండేది? ఎలోన్, ఒంటరిగా తిరుగుతూ ఉండేది. గుంపుతో కాకుండా, not in a group.
Not in a group అంటే జట్టుగా కాకుండా లేదా గుంపుతో కాకుండా అది ఎప్పుడూ ఒంటరిగా తిరుగుతూ ఉండేది. ఎలోన్ అంటే ఒంటరిగా. దాంతో తిండి దొరక్క పస్తులు ఉండేది. Because of that it often went hungry without finding food. Because of that అంటే దాంతో, అంటే దాని వలన, దేని వలన? ఒంటరిగా తిరుగుతూ ఉండడం వలన. ఇట్ అంటే వుల్ఫ్ తోడేలు, ఆఫెన్ తరచుగా, ఎల్లప్పుడూ, వెంట్ హంగ్రీ పస్తుండేది అంటే ఆకలితో ఉండేది. గో హంగ్రీ అంటే ఆకలితో ఉండడం, వెంట్ హంగ్రీతో అంటే ఆకలితో ఉండేది. గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Went hungry without finding food, తిండి దొరక్క, ఆహారం దొరక్క పస్తులుండేది. దాంతో తిండి దొరక్క పస్తులుండేవి. కేవలం ఇక్కడ 4 పదాలు మాత్రమే ఉన్నాయి, దాంతో తిండి దొరక్క పస్తులుండేవి. కానీ ఇంగ్లీష్లో చెప్పాలంటే because of that it often went hungry without finding food. చూడాలి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం కొంచెం కష్టం, కానీ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం ఈజీగానే అని చెప్పొచ్చు. కాబట్టి మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుండండి. నేను చేస్తున్న వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే మర్చిపోకుండా హైప్ అనే ఆప్షన్ ఉంటుంది క్రింద, దాని మీద క్లిక్ చేస్తే 160 పాయింట్స్ నా వీడియోకి యాడ్ అవుతుంటాయి. కాబట్టి ఇలా ఎక్కువ పాయింట్స్ యాడ్ అయ్యే కొద్దీ ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. ఒకరోజు దానికో తల్లి మేక 2 పిల్లలు కనిపించాయి. One day it came across a mother goat and her 2 kids. One day ఒకరోజు, ఇట్ అంటే ఏంటి? Wolf. Came across, come across అంటే కంటపడ్డం అని చెప్పొచ్చు. ఇక్కడ కేమ్ అక్రాస్ అని ఉంది కాబట్టి కంటపడ్డాయి. ఏ మదర్ గోట్ ఒక తల్లి మేక, అండ్ మరియు, హర్ 2 కిడ్స్ దాని యొక్క 2 పిల్లలు కనిపించాయి ఒకరోజు. దానికి, దానికంటే దేనికి? వుల్ఫ్. పరుగున వెళ్ళి మేకతో, ఇక మీకు నూకలు చెల్లిపోయాయి, ముందు నీ పిల్లలను తిని ఆ తరువాత నీ సంగతి చూస్తా అంది. Running towards them the wolf said to the goat, your time has come to an end. First I will eat your children and then I will deal with you. పరుగున వెళ్ళి, రన్నింగ్ టువర్డ్స్ దెమ్, రన్నింగ్ అంటే పరిగెత్తుకుంటూ, టువర్డ్స్ వైపుకు, దెమ్ వాటి వైపుకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఎవరు?
wolf. ఇక మీకు నూకలు చెల్లిపోయాయి. The wolf said, wolf అన్నది, తోడేలు అన్నది. ఎవరితో? టు the goat, మేకతో అన్నది. Your time has come to an end. ఇక మీకు నూకలు చెల్లిపోయాయి అంటే మీ పని అయిపోయింది అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరిగింది. యాజ్ it ఈస్గా ట్రాన్స్లేట్ చేయలేం కాబట్టి your time has come to an end అంటే మీ పని అయిపోయింది, మీకు అంతం పలకాల్సిన టైం వచ్చింది. Your time has come to an end. ఇక్కడ మనం దీన్ని ప్రజెంట్ టెన్స్లో రాసాం, ఎందుకంటే ఇన్వర్టెడ్ కామాస్లో రాసాం ఇక్కడి వరకు, కాబట్టి ఇది ప్రజెంట్ టెన్స్లో రాసుకోవచ్చు. Your time has come to an end, మీకు నూకలు చెల్లిపోయాయి. ముందు ముందు నీ పిల్లలను తిని. First I will eat your children. I will eat అంటే నేను తింటాను, your children మీ పిల్లలను. ఫస్ట్ మొదట, ఆ తర్వాత నీ సంగతి చూస్తా అంది. అండ్ మరియు, then అప్పుడు అంటే మీ పిల్లలను తిన్న తరువాత, I will deal with you అంటే నీ పని చూస్తాను అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. I will deal with you అంటే నీ సంగతి నేను చూస్తా. ఇలాంటి ఫ్రేజెస్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక మీకు నూకలు చెల్లిపోయాయంటే your time has come to an end. మీ సంగతి చూస్తా అంటే I will deal with you. చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుంటే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మేక ఆలోచించి నిన్ను ఆపగలిగే బలం మాకెక్కడిది, చచ్చే ముందు ఒకసారి ప్రార్థన చేసుకుంటాం అని అడిగింది. సరేనంది తోడేలు. The goat thought for a moment and said, where do we have the strength to stop you? Before dying allow us to say a prayer once. The wolf agreed. మేక ఆలోచించి, the goat thought for a moment and said. The goat thought అంటే ఆలోచించింది, ఫర్ ఎ మూమెంట్ ఒక్క క్షణం ఆలోచించి, అండ్ సెడ్ అన్నది. మేక ఆలోచించి నిన్ను ఆపగలిగే బలం మాకెక్కడిది, ఇది క్వశ్చన్ మార్క్లో ఉంది. Where do we have the strength అంటే మాకు బలం ఎక్కడిది. Where do we have the strength, మాకు అంత బలం ఎక్కడిది. టు స్టాప్ you నిన్ను ఆపడానికి, ఇక్కడ క్వశ్చన్ మార్క్లో ఉంది. ఇన్వర్టెడ్ కామాస్లో చెప్తున్నాం కాబట్టి ఇక్కడ మనం ప్రెజెంట్ టెన్స్లో కూడా రాయొచ్చు. Where do we have the strength, ఇది ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. We have the strength అంటే మేము బలం కలిగి ఉన్నాము. Where do we have the strength అంటే మేము ఇక్కడ బలం కలిగి ఉన్నాము. టు స్టాప్ you నిన్ను ఆపడానికి.
చచ్చే ముందు, బిఫోర్ డయింగ్, ఒకసారి ప్రార్థన చేసుకుంటాము. అలో అస్ అంటే మమ్మల్ని అనుమతించండి, టు సే ఏ ప్రేయర్ ఒక ప్రార్థన చెప్పడానికి, లేదా సింపుల్గా అలో అస్ టు ప్రే అని చెప్పొచ్చు, అంటే మనం ప్రార్థించడానికి మమ్మల్ని అనుమతించండి అని అడిగింది. ఎవరు? ఈ మేక అడిగింది. The wolf agreed. The wolf అంటే తోడేలు అంగీకరించింది, సరేనంది తోడేలు. Allow us to say a prayer అంటే ఒకసారి ప్రార్థన చేసుకుంటామని అడిగింది, రిక్వెస్ట్ చేసింది, లేదా అనుమతించండి అని అడిగింది. అప్పుడు అవి గట్టిగా మే మే అని అరిచాయి. Then the goats bleated loudly. Then అప్పుడు, the goats అంటే ఆ మేకలు, బ్లీటెడ్ అరిచాయి. ఈ మేక అరుపులను బ్లీట్ అంటాం, లౌడ్లీ బిగ్గరగా. Then the goats bleated loudly, అప్పుడు అవి గట్టిగా మే మే అని అరిచాయి. సింపుల్గా మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లో కూడా ఇలా చెప్పొచ్చు, ఎంఏఏ మే, ఎంఏఏ మే అని అనొచ్చు, ఇలా అనొచ్చు. సింపుల్గా ఇంగ్లీష్లో చెప్పాలంటే the goats bleated loudly అంటే మేకలు బిగ్గరగా అరిచాయి. అది విని వాటికి కాపలాగా వచ్చిన వేట కుక్క పరుగున వచ్చింది. Hearing this, the hunting dog that was guarding them came running. అది విని, హియరింగ్ this అది విని, వాటికి కాపలాగా వచ్చిన వేట కుక్క పరుగున వచ్చింది. The hunting dog అంటే వేట కుక్క, that was guarding them, ఇక్కడ కామా ఉండాలి, డాగ్ పక్కన కామా ఉండాలి. ఇక్కడ దట్ అనేది relative pronoun. That was guarding them, ఏదైతే వాటిని పరిరక్షిస్తుందో లేదా రక్షిస్తుందో దాన్నే వేట కుక్క అని అంటారు. The hunting dog that was guarding them, ఏదైతే వాటికి కాపలాగా ఉందో అదే ఆ వేట కుక్క అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. The hunting dog మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే ఇక్కడ కామా పక్కన ఉన్న కేమ్కి కనెక్ట్ చేయాలి. The hunting dog came running అంటే పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏదైతే వాటికి కాపలాగా ఉందో అదే ఆ వేట కుక్క పరిగెత్తుకు వచ్చింది. దాన్ని చూసి తోడేలుకు దడ పుట్టి అక్కడి నుంచి పరారైంది. Seeing the dog, the wolf trembled with fear and ran away from there. దాన్ని చూసి, సీయింగ్ the dog అంటే ఆ వేట కుక్కను చూసి తోడేలుకు దడ పుట్టి అక్కడి నుంచి పరారైంది.
The wolf trembled with fear. తోడేలుకు దడ పుట్టింది. ట్రెంబుల్డ్ అంటే వణికింది, విత్ ఫియర్ భయంతో వణికి అక్కడి నుంచి పరారైంది. అండ్ మరియు రాన్ అవే పరిగెత్తుకు పారిపోయింది, ఫ్రమ్ there అక్కడి నుంచి. దాన్ని చూసి తోడేలుకు దడ పుట్టి అక్కడి నుంచి పరారైంది. Seeing the dog the wolf trembled with fear and ran away from there. ఇలా మీరు ప్రతిరోజు తెలుగులో ఉన్నటువంటి కథలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.